స్వాగతం అండి. simharasiవారు జాగ్రత్త, మీకున్న ఆడ స్నేహితుల వల్ల మీ జీవితంలో జరగబోయేది ఇదే. వారి గురించి నమ్మలేని నిజాలను తెలుసుకుంటే భయపడతారు. అయితే సింహరాశి వారికి ఉన్న ఆడ స్నేహితుల వల్ల వారి జీవితంలో జరగబోయేది ఏమిటి, అలాగే వీరికి ఉన్నటువంటి ఈ ఆడ స్నేహితుల వల్ల వీరి జీవితంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు, వీరు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈ రాశి వారు జీవితంలో అభ్యున్నతిని పొందడం కొరకు ఏ దేవతారాధన చేయాలి, అలాగే వీరికి ఉన్నటువంటి గ్రహ దోషాలు తొలగించుకోవడం కొరకు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు స్వయం ప్రతిపత్తిని కలిగి ఉంటారు. ఇతరుల విషయాల్లో వీరు జోక్యం చేసుకోరు. అలాగే వారి యొక్క సొంత విషయాలను ఇతరులకు ఎంత మేరకు అవసరమో అంతవరకే చెప్తారు. ముఖ్యంగా తమ సొంత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని ఏమాత్రం సహించరు. ఆధునిక విద్య, వినూత్న వ్యాపారాల్లో వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అద్భుతమైన తెలివితేటలతో ఉన్నత స్థానాలను సులభంగా అధిరోహిస్తారు. స్వయం కృషితో పైకి వస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. వీరికి దైవభక్తి అధికంగా ఉంటుంది. పెద్దల పట్ల గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరు అంతరాత్మకు విరుద్ధంగా ఏ పనిని చెయ్యరు. అలాగే చేసేటువంటి ప్రతి పనిలో న్యాయపరంగా ఉంటారు. అన్యాయానికి అసలు చోటు ఇవ్వరు. ముఖ్యంగా వీరు ఎవరైతే అధర్మ మార్గంలో నడుస్తారో వారు ఎంత గొప్పవారైనా సరే వారిని ఎదిరిస్తారు. న్యాయం కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటారు. ఈ రాశి వారు వీరి మాటలను ధిక్కరించినా వారిని జీవితకాలం కూడా శత్రువులుగా భావిస్తారు. అయితే కుటుంబ సభ్యులను మాత్రం వీరు చాలా ప్రేమగా చూస్తారు. వారికి అధిక ప్రాధాన్యతని ఇస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో ఆత్మీయ బంధువర్గం వల్ల, స్నేహితుల వల్ల తీవ్రంగా మోసపోతారు. అలాగే సంఘంలో పరువు ప్రతిష్టలకు వీరిచ్చే విలువ కూడా వీరి కుటుంబ సభ్యుల వల్ల, బంధువుల వల్ల, మిత్రుల వల్ల కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలాగే తమ సొంత వారు అనుకునేవారే కొన్ని సందర్భాల్లో వీరిని అర్థం చేసుకోకుండా ప్రవర్తించడం వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. వీరికి ఉన్నటువంటి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అయితే వీరు తమ పర అనే భేదం లేకుండా నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సహోదర వర్గానికి చేసే సాయం వల్ల సంఘంలో నిందలను మోయాల్సి వస్తుంది. ఎవరు ఏమనుకున్నా కూడా ఈ రాశి వారు వారి యొక్క సిద్ధాంతాలను మార్చుకోరు. అయితే కొన్ని సందర్భాల్లో ఇవి వీరికి మేలుని కూడా చేస్తాయి. వీరు సంఘంలో గొప్ప గుర్తింపు కలిగిన అధికార పదవులను చేపడతారు. అలాగే సమాజంలో ఎందరికో ఉపాధిని కూడా కల్పిస్తారు. ఈ రాశి వారిని స్వభావరీత్యా చూసుకున్నట్లయితే వీరికి ద్విస్వభావ రాశి అని చెప్పవచ్చు.
ఎందుకంటే ఒక విషయంపై ఒకేసారి వేగంగాను మరొకసారి నెమ్మదిగాను ఆలోచిస్తారు. అందుకే వీరిని ద్వి స్వభావ రాశి అని చెప్పవచ్చు. అయితే కొన్ని సందర్భాలు అత్యంత వేగంగా నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే మరికొన్ని సందర్భాలు చాలా నిదానంగా నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశి వారు ఎవరు ఎంత బలవంతం చేసినా తమకు ఇష్టం లేని పనిని అస్సలు చెయ్యరు. కేవలం వారికి ఇష్టమైన పనిని మాత్రమే చేస్తారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన పురుషులు చాలా అందంగా ఉంటారు. చురుకైన తెలివితేటలతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. జీవితంలో గొప్ప పేరు ప్రఖ్యాతలను పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే నలుగురికి సహాయం చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా అందంగా ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అలాగే వీరి యొక్క మనసు కల్మషం లేని విధంగా ఉంటుంది. ఈ రాశి వారు తమ మనసులో ఏదీ ఉంచుకోరు, అంతా బయటికి చెప్పేస్తారు. అంటే వీరు ఎవరిపైన అయినా ఒక అభిప్రాయానికి వచ్చారంటే వారి గురించి వారితోనే ఉన్నది ఉన్నట్టుగా నేరుగా చెప్పేస్తారు. అంటే వారు తప్పు చేసినా ఒప్పు చేసినా ఇలా చేశావు అని తెగేసి చెప్పేస్తారు. కొన్ని సందర్భాల్లో ఇది వీరికి మేలును చేస్తుంది. మరికొన్ని సందర్భాల్లో ఇది వీరి మధ్య తగాదాలను తీసుకువస్తుంది. అంతేకాకుండా వీరు తెలిసి తెలియకుండా కొన్ని సందర్భాల్లో మాట్లాడే మాటల వల్ల అనేక మంది వీరిని శత్రువులుగా చూసుకుంటారు. వీరి మనసు చాలా సున్నితమైనది. ఎదుటివారు ఏదైనా మాట అంటే సులభంగా బాధపడతారు. అలాగే వీరు ఎదుటివారి మాటల్ని అంచనా వేయడంలో గొప్ప ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. సులభంగా వీరి మాటలను గ్రహిస్తారు. వీరు ఎదుటివారి మాటలను తొందరగా గ్రహిస్తారు. ఈ రాశి వారు పుస్తకాలు, ఉపన్యాసాలు వంటి వాటిపై ఆసక్తిని కలిగి ఉంటారు. అందరికీ ఏదో ఒక మంచి చేయాలని చూస్తారు. అందరి దృష్టిలోనూ గొప్పవాణిగా పేరు పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో తమ సొంత వారికి అవకాశం ఉన్నా కూడా సాయం చెయ్యలేదు అనే నిందను మోయాల్సి ఉంటుంది. ఎందుకంటే వీరు వారి యొక్క పేరు ప్రఖ్యాతలను ఎవరి కోసం వినియోగించడం, దీనివల్ల ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్నవారికి సాయం చెయ్యం లేదు అనే భావంతో తమ సొంత వారే వీరిని అనేక సందర్భాల్లో నిందిస్తారు. ముఖ్యంగా వీరు సమాజానికి భయపడి అడ్డగోలుగా ఎటువంటి పనులను అస్సలు చెయ్యరు. ఈ రాశి వారు ఆర్థికంగా గొప్ప అదృష్టవంతులనే చెప్పవచ్చు. వీరి చేతిలో ధనం ఎప్పుడూ కూడా ఉంటుంది. ముఖ్యంగా వీరు ధనం వారి చుట్టూ తిరగాలి అనుకుంటారు. కానీ ధనం కోసం తాపత్రయపడరు. అలాగే దాన ధర్మాలను చేయడంలోనూ పెద్దలను గౌరవించడంలోనూ వీరికి వీరే సాటి. అలాగే వీరికి ప్రయాణాలు అంటే చాలా ఇష్టం. ఎక్కువ శాతం ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. తరచుగా తీర్థయాత్రలు, సందర్శనం, విహారయాత్రలు, నూతన కుటుంబ సభ్యులతోనూ ముఖ్యంగా నూతన ప్రదేశ సందర్శనం వంటివి చేస్తారు కుటుంబ సభ్యులతో. అలాగే కుటుంబ సభ్యులతోనూ, బంధువులతోనూ, మిత్రులతోనూ ఆనందంగా సంతోషంగా సమయాన్ని గడపడానికి చాలా ఇష్టపడతారు. అలాగే వీరు ఏ రంగంలో ఉన్నా వీరికి ఉండేటువంటి గౌరవ మర్యాదల్లో ఎప్పుడూ లోటు ఉండదు. ఎందుకంటే వీరు ఇతరులకు మంచి సలహాలను, సూచనలను నిజాయితీగా ఇస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ వీరిని గౌరవిస్తారు. నైతిక బాధ్యతల్ని, అలాగే కుటుంబ బాధ్యతల్ని, సామాజిక బాధ్యతల్ని అద్భుతంగా నెరవేరుస్తారు. ఈ రాశి వారు ఎప్పుడూ వారి స్నేహితులతో అధిక సమయం గడపాలని, అలాగే వారికి ఉన్నటువంటి కష్టాల్లో పాలు పంచుకోవాలని కోరుకుంటారు.
ముఖ్యంగా వీరికి స్నేహితులంటే పంచప్రాణాలు. అయితే ఈ రాశి వారు మాత్రం స్నేహితుల విషయంలో ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎందుకంటే ఎక్కువ శాతం వీరి జీవితంలో కలిగే కష్టాలకు వీరి స్నేహితులే కారణం. మరీ ముఖ్యంగా వీరి జీవితంలో ఉన్న ఆడ స్నేహితుల వల్ల వీరు ఊహించని కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. చెప్పాలంటే ఈ రాశి వారికి ఉన్న స్త్రీ స్నేహితులు ఇచ్చే సలహాలు, సూచనలు వీరికి ఉపయోగపడినప్పటికీ ఎక్కువ సందర్భాలు అవి వీరికి కీడునే చేస్తాయి. కాబట్టి ఆడ స్నేహితుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా జీవితం అనేది ప్రశాంతంగా సాగిపోవాలని కోరుకుంటారు. అయితే ఈ విధంగా వీరి జీవితం సాగిపోవాలి అంటే వీరి జీవితంలో ఉన్న స్త్రీలకు వీరు తగిన గౌరవాన్ని ఇవ్వాలి. ముఖ్యంగా వీరి జీవితంలో ఉన్నటువంటి స్త్రీ స్నేహితులను ఎప్పుడూ అవహేళన చేయకూడదు. అలాగే వారితోనూ వాదనలకు దిగరాదు. అలాగే వీరు వారికి ఉన్నటువంటి స్త్రీ స్నేహితుల గురించి ఇతరుల ముందు మాట్లాడేటప్పుడు, చర్చించేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన పురుషులు వారికి ఉన్నటువంటి ఆడ స్నేహితుల వల్ల సమాజంలో, కుటుంబంలో ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఆడవారిని గౌరవిస్తూనే ఉండాలి. అలాగే వారి గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు చేయకుండా స్నేహం పరిధి దాటి ప్రవర్తించకూడదు. అలాగే వీరు చేసేటువంటి తొందరపాటు నిర్ణయాల వల్ల వీరు ఘోరంగా దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నిర్ణయాలను తీసుకునేటప్పుడు ఆచితూచి తీసుకోవాలి. సింహరాశి వారి జీవితంలో అభ్యున్నతిని పొందడానికి చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి శనివారం నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. శుక్రవారం రోజున అమ్మవారికి పసుపు కుంకుమలను, గాజులను, నూతన వస్త్రాలను సమర్పించడం ద్వారా మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతినిత్యం అమ్మవారి నామాన్ని జపించాలి. కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేయడం ద్వారా జీవితంలో అభ్యున్నతిని పొందగలుగుతారు. ఈ రాశి వారు గ్రహదోషాలను తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు సోమవారం రోజున శివునికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, తేనె కలిపి అభిషేకం చేయించుకుని సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించాలి. వీలైతే మంగళవారం నియమం పాటించడం మంచిది. గోమాతకు నానబెట్టిన శనగలను తినిపించాలి. కాలభైరవ స్వామికి అమావాస్య అష్టమి తిథుల్లో అభిషేకాన్ని చేయించుకొని కాలభైరవ అష్టకాన్ని పఠించాలి. వీలైనప్పుడల్లా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ సామాజిక కార్యక్రమాల్లోనూ పాల్గొనాలి. సో చూసారు కదండి, ఈ రాశి వారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, వీరికి ఉన్న ఆడ స్నేహితుల వల్ల వీరి జీవితంలో జరగబోయేది ఏమిటి, ఈ ఆడ స్నేహితుల వల్ల వీరి జీవితంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు, అలాగే వీరి జీవితంలో అభ్యున్నతిని పొందడం కొరకు ఏ దేవతారాధన చేయాలి, అదేవిధంగా వీరు గ్రహదోషాలను తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.